ఒక్కసారి మన కేశవరాజు గారికి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. నిన్న సాయంత్రం అటు నుంచి వస్తా ఉంటే కూర్చోబెట్టి, రేపు నువ్వు కంపల్సరీ స్టేజ్ మీద ఉండాలి, నీతో పని ఉందని చెప్పన్నారు. ఏడ తీసుకొచ్చిన తర్వాత చీఫ్ ఎడిటర్ అన్నారు. చాలా సంతోషం. ధ్యాన జగత్ గురించి చాలా తపన పడుతుంటుంటారు. దానికి నేను ఒక క్లూ ఒకటిసారి చెప్పాను, ఆయన ఫాలోఅప్ చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫాలోఅప్ చేస్తా అన్నారు. అంటే నేను బిజినెస్ చేస్తుంటాను, బిజినెస్ మీద సంబంధించిన ట్రిక్స్ చెబుతుంటుంటాను, చాలా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఒక ఒక క్రియేట్ చేసుకోండి వాట్సాప్లో, దాంట్లో వచ్చే బిజినెస్ సంబంధించినవి ఏమేంటి ఎట్లా చేస్తున్నారు అనేది కూడా ఉంటుంటుంది. అదేవిధంగా ఆ లింక్ కూడా పంపిస్తాను. ఆ సార్కి చెప్పాను, ధ్యాన జగత్తు లాస్ వస్తుంది, మెయింటైన్ చేయాలంటే ఇది ఉంది అని చెప్పని అంటున్నారు.
ఏవి గారు
దానికి కూడా బిజినెస్లో కొద్దిగా ఆలోచిస్తే చాలా మార్గాలు ఉంటాయి.
సాయి ఒక రాంబాబు గారు చాలాసేపు కూర్చుంది.
ఆ మార్గాలు నేను ఒకసారి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతాను. ధ్యాన జగత్తు అత్యద్భుతంగా తీసుకెళ్ళొచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
ఏవి
ఇంకా మంచి మంచి పేపర్ వేసేసి చక్కగా తీసుకెళ్ళొచ్చు. దానికి ఏ విధంగా చేయాలి అనేది నేను ఒకసారి వివరించాను, మరొకసారి కూడా వివరిస్తాను. దాన్ని స్టడీ చేసి చక్కగా ముందుకు తీసుకెళ్ళు, దాని గురించి ఇబ్బంది లేదు. అదేవిధంగా లక్ష్మీ మేడం గారు కూడా మా ఇంటికి వచ్చినప్పుడు దాని గురించి కూడా ప్రస్తావించింది, వాళ్ళు కూడా చెప్పాను. అదేవిధంగా చక్కగా చేద్దాం అది కూర్చొని. అదేవిధంగా తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు నాకు కూడా వెయ్యి కాపీలు నాకు కూడా పంపిస్తే నేను కూడా అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తాను.
చలో, సూర్యప్రకాష్ గారు కూడా వెయ్యి కాపీలు గట్టిగా చప్పట్లతో.
<laughs>